నా పేరు ఎస్ రుద్రప్రియ. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయేది క్రియ. భాషా భాగాలలో ఒకటైన క్రియ గురించి ఈరోజు చెప్పబోతున్నాను. పనిని తెలిపే పదాలను క్రియాపదాలు అంటారు. ఉదాహరణ: లేచెను, వెళ్ళెను, పాడెను, పరిగెత్తెను. క్రియలు రెండు రకాలు. అవి సమాపక క్రియ, అసమాపక క్రియ. సమాపక క్రియ ఒక వాక్యంలో ఉన్న భావం పూర్తి అవ్వాలంటే దానికి క్రియ చాలా అవసరం. అటువంటి క్రియను సంపూర్ణమైన అర్థాన్నిస్తే దానికి అసమాపక క్రియ అని అంటారు. ఉదాహరణ: చేసెను, వెళ్ళెను, చూసెను. అసమాపక క్రియ ఒక వాక్యంలో ఉన్న భావం పూర్తి అవ్వకుంటే దానిని అసమాపక క్రియ అని అంటారు. ఉదాహరణ: చేసి, వెళ్ళి, చూసెను. సమాపక క్రియ పదాలను అసమాపక క్రియ పదాలను మార్చడం నేర్చుకుందామా? చూ చూచెను చూసి, తినేను తిని, చేసెను చేసి, ఆడెను ఆడి, పాడెను పాడి, వ్రాసెను వ్రాసి, కొట్టెను కొట్టి, పడుకొనెను పడుకొని, మాట్లాడెను మాట్లాడి. ధన్యవాదాలు.